Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ prasad. Y C P ని కలవరపెడుతున్న అంతర్గత సర్వేలు విషయం ఏంటి అంటే, ఇక ఎన్నికల సమయం అనేది వంద రోజులు మాత్రమే ఉంది. సో ఈ నేపథ్యంలో ఆ కొన్ని సర్వే సంస్థలు సర్వేలు చేపిస్తూ ఉంటే, రాజకీయ పార్టీలు సర్వే చేపించుకుంటా ఉంటే, ముఖ్యంగా అధికారంలో ఉన్న పార్టీ అయితే ఖచ్చితంగా సర్వేలు చేయించుకుంటానే ఉంటుంది. సో అందులో ముఖ్యంగా ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేయించుకుంటున్నది ఏ సర్వే సంస్థ వాళ్ళతో అంటే ఐప్యాక్, అది అందరికీ తెలిసిందే. సో ఐప్యాక్ సర్వే సంస్థ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటి అనేది ప్రజలందరికీ మనం ఒక వీడియో ద్వారా తెలియజెప్పాము. సో ఖచ్చితంగా వాళ్ళకి నలభై ఐదు సీట్లు, ముప్పై ఐదు నుంచి నలభై ఐదు లోపు వస్తాయని చెప్పేసి ఐప్యాక్ సర్వే సంస్థ వాళ్ళు చెప్పారు. సో ఇంతవరకు బాగానే ఉంది. మరి దాంతో పాటుగా ఇటీవల చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు వాళ్ళు సర్వే నిర్వహించారు. వాళ్ళు నిర్వహించిన సర్వేలో కూడా నలభై రెండు నుంచి యాభై ఒకటి మ్యాక్సిమం వస్తాయి వస్తే అన్నట్లుగా వాళ్ళు ఇచ్చిన సర్వే. సో వీటితో పాటుగా ఇంకొన్ని సర్వేలు ఉంటాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అధికార పార్టీకి సంబంధించి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఒకటి ఉంటుంది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అంటే వాళ్ళ మామూలుగానే ఎప్పటికప్పుడు అసలు ప్రభుత్వం ఏ విధంగా ఉంది, లేకపోతే వాళ్ళు అసలు మామూలుగా ఇంటర్నల్గా ఏమేమి జరుగుతున్నాయి ఏంటి అనే అంశాలపైనే ఉంటుంది ఆ డిపార్ట్మెంట్. సో ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనేది కూడా చాలా జెన్యున్గా చేస్తారు వాళ్ళు, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటారు. అంటే పొలిటికల్ మీదనే కాదు, అసలు మామూలుగా ప్రభుత్వం గురించి అనేక రకాలుగా చేస్తారు. మీరు కనుక గుర్తుంచుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇదే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక రిపోర్ట్ ఉంటుంది కదా, ఆ రిపోర్టుని కూడా మార్చేసి బాబు గారికి ఇచ్చారు అని అని చెప్పేసి అప్పట్లో వార్తలు హల్చల్ చేశాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా, రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ఇదే అంశాలు బయటకు వచ్చింది. నాకు ఇంటర్నల్ సోర్స్ ద్వారా తెలుసు అది. సో అప్పుడు చెప్పింది ఏంటి అంటే, బాబు గారు కోప్పడతారు అనే ఉద్దేశం మీద ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అనే దాన్ని కొంచెం మాడిఫై చేసేసి, అలా కాదు బాబు గారికి అనుకూలంగా ఉందని చెప్పేసి మార్చి మరీ పంపించారు. సో అధికార పార్టీకి ఎక్కడ కోపం వస్తుందా అనే ఉద్దేశం మీద వాళ్ళకి ఎక్కడా కోపం రానియకుండా అవసరమైతే వాస్తవాలని కప్పిపుచ్చేసి ఏదో రకంగా ఆర్టిఫిషియల్ గానో లేకపోతే మ్యానిపులేట్ చేసేసి ఒక రిపోర్ట్ అయితే ఇస్తారు. ఇది అదేంటి అంటే తాత్కాలికంగా వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి. ఇప్పుడు అధికార వైసీపీ వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్టు ఏమిచ్చింది? వాళ్ళు జెన్యున్గా ఇచ్చిన రిపోర్ట్లో కూడా వైసీపీకి ఎదురుగాలి వేస్తుంది అన్న సంగతి ఆ రిపోర్ట్ ద్వారా తెలిసింది. అయితే పోనీ జగన్మోహన్ రెడ్డి గారైనా వైసీపీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులైనా సరే అంత తేలిగ్గా ఏమైనా సరే సరే అని చెప్పేసి అనుకుంటారా? ఇప్పుడు దానికి ఏం చేయాలి అని చెప్పేసి వాళ్ళు కొంత సందిగ్ధంలో పడ్డారు. సో అయితే ఇప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో కూడా వ్యతిరేకత వచ్చింది, ఐప్యాక్లో వ్యతిరేకత ఉంది, బయట చెప్తున్న సర్వే సంస్థల్లో వ్యతిరేకత ఉన్నది. ఒక్క టైమ్స్ now వాళ్ళు చెప్పేది మాత్రం బ్రహ్మాండంగా ఉంది, తిరుగులేదు, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎంపీ సీట్లు మావే అన్న, అంటే వైసీపీ వాళ్ళవే అన్నట్లుగా వాళ్ళు ఇచ్చిన రిపోర్టు. మరి ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఏముంది అని చెప్పేసి అంటే మొత్తం అగేన్స్ట్ గా ఉంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారైనా లేదా వైసీపీ టీం అయినా ఏం చేయాలి అనుకుంటున్నారు? సో ఈ వ్యతిరేకతని పోగొట్టాలి అంటే ఇంకేమైనా సరే వ్యూహాలు రచించాలా? వ్యూహాలు రచించాలి అంటే ఏంటి? వీరికి ఏదైనా పాజిటివ్ అంశాలు ఉన్నాయంటే ముందుగా ఆర్థిక పరమైన అంశాలు. వైసీపీ ఆర్థికంగా చాలా బలంగా ఉంది, దాంట్లో డౌటే లేదు. సో ఇప్పుడు ఈ ఆర్థికంగా బలంగా ఉంటే సరిపోతుందా ఎన్నికలకి అని అంటే, డబ్బుకే ఓటు పడుతుంది అనుకుంటే అది చాలా చాలా పొరపాటు. ఎంతో కొంత పని చేస్తున్నాను కానీ కంప్లీట్గా పని చేస్తున్నాను అనుకోకూడదు. అదేవిధంగా అసలు డబ్బు లేకుండా కూడా పని పని అవుతుంది అనుకున్నా తప్పే. సో డబ్బు అవసరమే కానీ డబ్బే అవసరం నాతో అనుకోకూడదు ఒకటి. ఇక దాని తర్వాత ఇంకేంటి, జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 వాడేది ఏదైతే సామాజిక వర్గాలు, అదేమిటి అంటే పేదలు పెత్తందారులు అని చెప్పేసి, లేదా సామాజిక వర్గాల పరంగా ఆ అంశాలపైన మాట్లాడుతూ నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీలు అని చెప్పేసి అంటారు. సో ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు నా బీసీ అని చెప్పేసి ప్రతి చోట కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఉదాహరణకు మంగళగిరి తీసుకోండి, ఇదే గంజి చిరంజీవి బీసీ అభ్యర్థి కాబట్టి ఆ బీసీ అభ్యర్థిని మనం పోటీ చేయించాలి, నేను బీసీల పక్షపాతిని అని చెప్పేసి అంటున్నారు. మరి ఇదే గంజి చిరంజీవి రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీలో పోటీ చేశాడుగా, అప్పుడు ఆయన మీద పోటీ చేసింది రెడ్డి సామాజిక వర్గమేగా, మరి అప్పుడు బీసీ గుర్తుకు రాలేదా? ఇప్పుడు సడన్ గా బీసీ ఎందుకు గుర్తుకొచ్చింది? దీనికి ఇంకా మంగళగిరిలో కొంతమంది ఎలా మాట్లాడుకుంటున్నారు అంటే, చూసారా ఇప్పుడు వ్యతిరేకంగా ఉంది కాబట్టి బీసీలకు ఇస్తున్నాడు, గెలిచే టైంలోనే వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చుకుంటాడు, ఓడిపోయే టైంలోనే తీసుకొచ్చాం బీసీలకు అప్పచెప్తాడు అని అని చెప్పేసి చాలా మంది ఇదే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఏది గంజి చిరంజీవి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే నాతోనే స్వయంగా చెప్పారు ఈ విషయాన్ని. సో అంటే ఇక్కడ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉందో ఆ వ్యతిరేకంగా ఉన్న పరిస్థితుల్లో ఈసారి మనకు వ్యతిరేకత ఉంది కాబట్టి ఎవరో ఒకళ్ళని ఇట్లా బీసీలు అని చెప్పేసి ఆ కొత్త నినాదం తీసుకొస్తే సరిపో వర్కౌట్ అయింది అనుకోండి, చూసారా నేను బీసీల పక్షపాతిని కాబట్టి బీసీలకి పట్టం కట్టారు ప్రజలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఓడిపోయారు అనుకోండి వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు సేఫ్గా ఉంటారు అనే ఉద్దేశం పైన ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 సామాజిక వర్గాలను తీసుకొచ్చింది ఇందు గురించే, ఈ సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెట్టాలనో లేకపోతే వాళ్ళని రెచ్చగొట్టాలి అనో ఈ రకంగా ఎన్నికలకి వాళ్ళ మధ్య వాళ్ళ మధ్య ఇబ్బందులు పెట్టి ఏదో ఒకటి చేసేస్తే ఆటోమేటిక్గా అది కాస్త రగిలి ప్రెస్టేజియస్గా వేసేయాలి అనే ఉద్దేశం మీద చేస్తారు అనే ఆలోచనలో ఉన్నట్లుగా చెబుతా ఉన్నారు. అయితే ప్రజలు చాలా చైతన్యవంతులు, అంత ఆషామాషిగా ఏం లేరు. ఎవరైనా ట్రాప్ వేస్తే ఆ ట్రాప్లో పడిపోయేంత అమాయకంగా అయితే ఇప్పుడు లేరు ప్రజెంట్ జనరేషన్లో. సో గత ఎన్నికల్లో కావచ్చు, దాని ముందు ఎన్నికల్లో కావచ్చు, ఇవన్నీ బేరీజు వేసుకొని అసలు ఎవరి వ్యూహాలు ఏంటి, ఎవరు జెన్యున్గా వర్క్ చేస్తున్నారు, ఎవరు ప్రభుత్వ హయాంలో డెవలప్మెంట్ ఉంది, ఎవరు ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు, అదేవిధంగా ఆ సంక్షేమ పథకాల వలన ప్రజలకు ఏమైనా లబ్ధి చేకూరిందా, ఇదే విధంగా ఉందా? పైగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత అసలు దేనికి ఉంది?
ఏ విషయం పైన వస్తుంది, ఏంటి అనే అంశాలు కూడా వాళ్ళకి తెలుసుకుంటారు కదా, ఖచ్చితంగా తెలుసుకుంటారు. సో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్న ఇసుక పాలసీ కావచ్చు, అదేవిధంగా ఎంప్లాయీస్ పట్ల వ్యవహరిస్తున్న తీరు కావచ్చు, మరి వాళ్ళ వ్యతిరేకత ఉంది కదా, ఆ వ్యతిరేకతను ఏమైనా తగ్గించగలుగుతారా? ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా? లేవు. నిరుద్యోగ యువత, ఆ నిరుద్యోగ యువతకు సంబంధించి డిఎస్సీలకు కావచ్చు, జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఏదైనా వేశారా? వేయలేదు. మరి దాని మీద వ్యతిరేకతను తగ్గించే అవకాశం ఉందా? లేదు. ఎందుకంటే ఇప్పటికే చాలా మందికి ఏజ్ దాటిపోయి వాళ్ళకి ఇంక జాబులకు అన్ఫిట్ అవ్వచ్చు. సో అట్లాంటి వాళ్ళ నుంచి ఏమైనా సరే సానుకూలంగా తెప్పించుకునే అవకాశాలు ఉన్నాయా? అది లేదు. మరి ఇటువంటి నేపథ్యంలో దాన్ని పాజిటివ్గా మర్చుకోవాలంటే ఏం చేయాలి? ఇంకేమైనా ఉంటే సంక్షేమ పథకాల లబ్ధిదారులు, పోనీ ఆ లబ్ధిదారులు ఏమైనా సరే ఓట్లు వేస్తారా అంటే ఇచ్చేది రూపాయన ఖర్చు అయ్యేది పది రూపాయలు అన్నట్లుగా ఇప్పుడు ఉదాహరణకు తీసుకున్నట్లయితే చెత్త పన్ను అనేది కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చింది. మరి దాని తర్వాత కరెంట్ బిల్లులు పెరిగినాయి. ఆ కరెంట్ బిల్లులు పెరిగినాయి అన్నమాట వాస్తవమే కదా, దానికి సంబంధించి మనం కూడా అనేక వీడియోలు చేశాం కదా. సో కరెంట్ బిల్లులు ఇప్పుడు ఒకప్పుడు ఐదు వందలు వచ్చే వాళ్ళకి ఇప్పుడు పన్నెండు వందలు పదమూడు వందలు వస్తుంది. మరి వాళ్ళకి ఇచ్చే పథకాలు ఎంత, వాళ్ళు కట్టే కరెంట్ బిల్లు ఎంత, ఆర్టీసీ బస్ ఛార్జీలు పెరిగినాయా, పెట్రోల్ డీజిల్ ధర పెరిగిపోయినాయా, ఇలా ప్రతి ఒక్కటి పెరిగిపోయినాయి కదా, అవన్నీ తెలుసు. నిత్యావసర సరుకులు ధరలు పెరిగిపోయినాయి, ఇలా ప్రతి ఒక్కటి బేరీ చేసుకుంటారు. వీటి పట్ల ప్రజలకు వ్యతిరేకత ఉన్నది అనే మా పరిస్థితి అయితే అధికార వైఎస్ఆర్ పార్టీకి తెలుసు. తెలిసినా పోనీ ఆ ధరలు ఏమైనా తగ్గిస్తుందా? తగ్గించదు. ఆ నాసిరకం మద్యం కాకుండా కొంచెం ఏమైనా క్వాలిటీ గల మద్యాన్ని ఇస్తారా? అది ఎవరు. ఆ సిపిఎస్ రద్దు చేస్తానన్న రద్దు అన్న చేశారా? అది తేరు. మరి పోలవరం పూర్తి చేశారా? అది చేయలేదు. మరి ఇట్లాంటి అన్ని వ్యతిరేకత ఉంటే ఈ వ్యతిరేకతను పోగొడటానికి వేరే ఆప్షన్ ఏమైనా ఉంటుందా? అదే ఉండదు. అదేమంటే నా బీసీలో అని చెప్పేసి అంటారు. ఇప్పుడు బీసీ నినాదం ఒకటి తీసుకొస్తే సరిపోయిందా? మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాము, మహిళా హోమ్ మినిస్టర్ ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వారు, వారికి ఏదైనా సరే పవర్ఫుల్ ఓ రోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారా? ఇదిగో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటుంది, ఎవరైనా సరే శాంతి భద్రతలను ఉల్లంఘిస్తే పార్టీలకు అతీతంగా తప్పు ఎవరు చేసినా శిక్షించబడతారని ఒక్కరోజైనా ప్రెస్ మీట్ పెట్టి ఏ ఒక్క మహిళా మంత్రి అయినా సరే, అంటే మనం ఉదాహరణకు తీసుకున్నట్లయితే మేకతోటి సుచరిత గారు ఫస్ట్ ఆవిడే కదా హోమ్ మినిస్టర్, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోనే, మరలా ఇప్పుడు తానేటి వనిత గారు. ఇంకా గట్టిగా మాట్లాడాల్సి వస్తే మేకతోటి సుచరిత గారు ఎంతో కొంత కనబడతా ఉండేవాళ్ళు, తానేటి వనిత గారు అయితే అసలు పెద్దగా కనిపించడం కూడా కనిపించట్లా. మరి ఇటువంటి నేపథ్యంలో ఇంకొంతమందికి అయితే అసలు హోమ్ మినిస్టర్ ఎవరు అంటే తెలుగు కూడా తెలియదు అంటున్నారు. ఇట్లా ఉంటుంది పరిస్థితి. సో ఇక్కడ అధికార వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి ఈ విధమైన పరిస్థితులు ఉంటే మరి ఇప్పుడు సానుకూలంగా ఏ విధంగా ఉంటది, ఏ విధంగా మరల్చుకోగలుగుతారంటారు? అఫ్ కోర్స్ వాళ్ళకి ఇవన్నీ తెలుసు, కాకపోతే వాళ్ళు అనుకుంటుంది ఏంటి అంటే బీసీ నినాదం ఆర్థికంగా, మరి ఇంకా అదే విధంగా తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుని ఏదో ఒక రకంగా విచ్ఛిన్నం చేయాలి, లేదంటే వాళ్ళని వీళ్ళు వీళ్ళ వాళ్ళు రెచ్చగొట్టేలాగా, ఇదిగో చూసారా మిమ్మల్ని చులకనగా చూస్తున్నారు, మీ సీఎం కాదంటే ఎప్పుడు కాపులు పల్లకి మోయాల్సిందే, చంద్రబాబు నాయుడుకి అమ్ముడు పోవాల్సిందే, అది ఇది అని చెప్తారు. లేదు పవర్ షేరింగ్ అన్నారు అనుకోండి, అదిగో చూసారా నలభై ఏళ్ల చరిత్ర ఉన్న రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఎటువంటి అనుభవం లేని పవన్ కళ్యాణ్ గారితో ఈక్వల్ గా పవర్ షేరింగ్ గా అది ఇది అని మళ్ళీ అడ్డు పెడతారు. సో ఏదో ఒక రకంగా వీరి మధ్య చిచ్చు పెట్టేసి వీళ్ళ పొత్తు అనేది మాత్రం సానుకూలంగా నడవకుండా ఉండడానికి వీళ్ళు విష ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కానీ వీటన్నిటికంటే ముందుగానే ముఖ్యంగా ప్రజల్లోనే ఈ యొక్క పొత్తుకు సంబంధించిన అంశాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నా వైసీపీ అన్నా నచ్చదో లేదా న్యూట్రల్స్ ఉంటారు, వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ పొత్తు పొడవాల్సిందే, వీళ్ళిద్దరు కలిసి ప్రయాణం చేయాల్సిందే, మేము మద్దతు తెలుపుతామని వాళ్ళు చెప్తా ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇంకో నాలుగు అడుగులు ముందుకేసి ఎట్టి పరిస్థితుల్లో మన ఇద్దరం కలిసే పోటీ చేయాలి, ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి అన్నారు అని వాళ్ళు కంకణం కట్టుకున్నారు. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ సర్వేలు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ నెగిటివ్ రిపోర్ట్స్ పెట్టుకొని వాటిని పాజిటివ్గా మార్చుకునే అవకాశం ఉందా అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇక హోప్లెస్ అన్నట్లుగా ఉంది. మరి చూద్దాం, వాళ్ళు ఏమైనా ఆఖరి ప్రయత్నాలు చేసి ఏమైనా అద్భుతాలు సృష్టించి ఇటు నుంచి అటు ప్రభుత్వాన్ని మార్చగల కెపాసిటీ ఏమైనా ఉంటుందా లేదా తెలియాలి అంటే ఇక ఎన్నికల సమయం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీని కలవరపెడుతున్న అంతర్గత సర్వేలు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.